శ్రీలంకను తుడిచేసి తమిళనాడును ముంచేసి ఏపీ దిశగా దూసుకొస్తోంది దిత్వా తుఫాన్. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాల్లో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. తీవ్ర వాయుగుండం తమిళనాడు పుదుచ్చేరి మీదుగా గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ఇది క్రమేపీ బలహీనపడుతోంది. దీని ప్రభావంతో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. వాయుగుండం బలహీనపడి నెల్లూరుకు దగ్గరగా వస్తున్న నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ జిల్లాకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. మూడు రోజులుగా మోస్తరు వర్షాలు కురుస్తుండగా ఆదివారం అర్ధరాత్రి నుంచి సోమవారం సాయంత్రం వరకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో జనజీవనం స్తంభించింది. సముద్రంలో అలలు ఎగసిపడుతున్నాయి. పలు ప్రాంతాల్లో సముద్రం నాలుగైదు మీటర్ల వరకు ముందుకు చొచ్చుకొచ్చింది. తీరం వెంబడి ఈదురుగాలులు వీస్తున్నాయి. దీనికి తోడు చలి కూడా ఎక్కువగా ఉంది. తుఫాన్ ప్రభావంతో జిల్లాలో పలుచోట్ల వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. తుఫాన్ కారణంగా తిరుమలలో చిరుజల్లులు కురుస్తూనే ఉన్నాయి. దీంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. శ్రీవారి ఆలయ ప్రాంగణం నిర్మానుష్యంగా మారింది. దట్టమైన పొగమంచు తిరుమల కొండలను కమ్మేసింది. బలహీనపడ్డ దిత్వా తుఫాన్ తీవ్ర వాయుగుండంగా మారడంతో చెన్నైలో పలుచోట్ల భారీ వర్షం పడింది. మరింతగా భారీ వర్షాలు పడతాయనే హెచ్చరికలతో చెన్నై శివారు జిల్లాలలోని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు.